అందరికీ నమస్కారం. నేను మీ Kandavalli Solomon Raju, retired CI, Rajahmundry. ఈరోజు అంటే గతం మొన్న పేపర్లో వచ్చిన ఇష్యూ, మన శంకరయ్య గారు సిఏ గారు మరి ముఖ్యమంత్రి గారి మీద ఆయనకి పరువు నష్టం జరిగిందని నోటీస్ ఇచ్చారని చెప్పి పేపర్లో మనం చదివాం. తర్వాత దాని విషయమై నేను ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అది మరి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ప్రశ్నిస్తూ మరి ముఖ్యమంత్రి గారు, ఆయన అభియోగం ఏంటంటే, ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో, పబ్లిక్ స్థలమైన అసెంబ్లీలో ఆయన ఈ శంకరయ్య అనే వ్యక్తిని వ్యక్తిగతంగా ఆయన మీద ఇంప్యూటేషన్ అంటే ఆయన అభియోగాలు, ఆయనకి అవమానం జరిగేలాగా, ఆయన పరువు పోయేలాగా ఆయన మీద అభియోగాలు చేశారని ఆయన నోటీస్ ఇవ్వడం, ఆయన పరువు నష్టంగా మరి 1,45,00,000 పరువు నష్టంగా దావా వేస్తానని చెప్పి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే రీసెంట్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఏంటంటే, పరువు నష్టం కేసు వేసేటప్పుడు ముందుగా నోటీస్ ఇవ్వాలని చెప్పి ఒక డైరెక్షన్ ఇచ్చారు. బహుశా ఆ ఉద్దేశంతోనే ఆయన మరి ముఖ్యమంత్రి గారికి నోటీస్ ఇచ్చుంటారు. అలాగే దానికి ఇంటిమేషను మన స్పీకర్ గారికి కూడా ఇచ్చుంటారు. అయితే దీంట్లో మరి ఆయన ముందు అనుకునే ఇచ్చుంటాడు, ఎందుకంటే తెగించి ఇచ్చుంటాడు ఆయన. ఎందుకంటే ఇది ఇండిసిప్లిన్, మన డిపార్ట్మెంటు డిసిప్లిన్ ఉండాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్లో ఇలాగా ఒక ప్రభుత్వ అధినేత మీద నోటీస్ ఇవ్వడం, మన లీగల్ నోటీస్ ఇవ్వడం అనేది ఇండిసిప్లిన్. కాబట్టి ఆ ఇండిసిప్లిన్ ప్రకారం గ్రౌండ్స్ మీద అతన్ని సస్పెండ్ చేయొచ్చు, లేకపోతే వేరే విధంగా అతని మీద యాక్షన్ తీసుకోవచ్చు. అంటే డిస్మిసల్ అయితే చేయరు, దానికి పెద్ద విచారణ అనేది జరగాలి. కాబట్టి ఇండిసిప్లిన్ చేసినందుకు ముందుగా ఆయన్ని వీఆర్లో ఉన్నాడు కాబట్టి ఇమీడియట్లీ సస్పెండ్ చేయడానికి అవకాశం ఉంది. అయితే ఆయన నోటీసు ఇవ్వడం అనేది ఆయన రైట్, ఎందుకంటే ఆయన పరువు పోయిందని చెప్పి ఆయన వ్యక్తిగతంగా తీసుకుని ఆయన నోటీస్ ఇచ్చారు. కాబట్టి ఆయన హక్కు ఆయన ఉపయోగించుకున్నాడని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన వ్యక్తిగత ఇమేజ్ దెబ్బతింటూ, వ్యక్తిగతంగా ఆయన్ని ఆయన అవమానపరుస్తూ, వ్యక్తిగతంగా ఆయన పరువు తీస్తూ ఆయన మీద అభియోగాలు చేశారు సీఎం గారు అని చెప్పి ఆయన అభియోగం. అయితే మరి మనం పూర్వపరానికి వెళ్తే మరి ఇదే శంకరయ్య సీఏ గారు పులివెందుల సీఏగా ఉండగా మరి స్వర్గీయ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినట్టు ఆ రోజు జరిగింది కాబట్టి ఆ రోజు స్టేషన్ హౌస్ ఆఫీసర్గా ఈ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు స్టేషన్ హౌస్ ఆఫీసర్గా శంకరయ్య గారు ఉన్నారు. మరి శంకరయ్య గారికి ఆ ఫోన్ వచ్చింది, ఆయన నేరస్థలంకి వెళ్ళారు. నేరస్థలంకి వెళ్ళిన తర్వాత మరి అక్కడ ఏమి చూశారో లేకపోతే అక్కడ ఈ ఒత్తిళ్ళు ఎలా ఉన్నాయో మనకు తెలియదు. ఏదైతేనే ఆయన మొత్తం మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ముందుగా ఇదేదో హార్ట్ అటాక్ అన్నారు. హార్ట్ అటాక్ అని మన న్యూస్లో వచ్చింది హార్ట్ అటాక్ అని. తర్వాత కాదు ఇది క్లియర్గా మర్డర్ అని చెప్పి తర్వాత వచ్చింది. సరే, అప్పుడు ప్రభుత్వం ఎవరిలో ఉన్నారు? ప్రభుత్వం అప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉందో అప్పుడు ఇదే ప్రభుత్వం నడుస్తుంది. మరి ఎవరైతే వివేకానంద రెడ్డి గారు రిలేషన్స్ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి అప్పుడు ఏం జరిగినా సరే ఇన్వెస్టిగేషన్ చేయడానికి అధికారం నీ చేతిలో ఉంది, ప్రభుత్వం చేతిలో ఉంది. నిజంగా శంకరయ్య తప్పు చేస్తే మరి అప్పుడు ఉన్నతాధికారులు చాలామంది ఉన్నారు కదా. శంకరయ్య మీద ఎస్పీ ఉన్నారు, డిఎస్పీ ఉన్నారు, ఎస్పీ ఉన్నారు, అడిషనల్ ఎస్పీ ఉన్నారు, డిఐజీ ఉన్నారు. తర్వాత ఆ రోజు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మరి ఐజీ కూడా అక్కడే ఉన్నారు. ఇంతమంది సుపీరియర్ ఉన్నతాధికారులు ఉండగా, ఇంతమంది ఉన్నతాధికారులు పర్యవేక్షణ చేస్తుండగా ఒక సిఐ, ఒక సాధారణ సిఐ ఇన్వెస్టిగేషన్ మాఫీ చేయగలడా? అది ఒకసారి మనందరం జనరల్ పబ్లిక్గా మనం ఆలోచించుకుందాం. ఇది ఎందుకంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జల్లుకుంటూ పొలిటికల్గా దీన్ని చేసేసి దాన్ని ఆ ఇన్సిడెంట్ జరిగింది వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు బురద జల్లుకుని, నా ఉద్దేశ ప్రకారం యాక్చువల్గా జరిగిన ఇన్సిడెంట్ వేరు, కానీ వీళ్ళు వీళ్ళు నువ్వు చేసావంటే నువ్వు చేసావు, నువ్వు చేసావంటే నువ్వు చేసావని ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందించుకుంటూ దీన్ని రాంగ్ ట్రాక్, సైడ్ ట్రాక్ పట్టించేశారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఒక డైమండ్ ఇష్యూ ఒకటి వచ్చింది, బయటకు వచ్చింది. అసలు ఆ డైమండ్ ఇష్యూ గురించి ఎవరు లోతుగా విచారణ జరపలే. మరి అసలు డైమండ్ ఏంటి, దాని తాలూకు మరి ఇన్వెస్టిగేషన్ ఏం చేశారు, దాన్ని ఎలా రూల్ అవుట్ చేశారు, ఆ డైమండ్ని గురించి ఎలా రూల్ అవుట్ చేశారు, మరి ఇవన్నీ ఎక్కడ రావట్లే. ఎంతసేపు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేశారని టీడీపీ వాళ్ళు అంటాం, టీడీపీ వాళ్ళు చేశారని వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటాం. ఇవన్నీ ఒకళ్ళ మీద ఒకళ్ళు బురదలు చల్లుకుని వాస్తవంగా జరిగిన ఇష్యూని దాన్ని తప్పుదారి పట్టించారని నేను అనుకుంటున్నా. సరే, సిబిఐకి ఇచ్చారు. సిబిఐ మరి ఏం చేయాలి, దాన్ని ఏదో రకంగా వదిలించుకోవాలి కాబట్టి ఎవరో ఒక అది దాన్ని ఏమంటారు, ఆయన దస్తగిరి అనే ఆయన ఒక ఆయన్ని మరి వీరు కంట్రోల్లోకి తీసుకుని ఆయన ఏదో ఒప్పుకున్నట్టు, నేరం ఒప్పుకున్నట్టు, తర్వాత ఆయన మొత్తం అంతా కన్ఫెస్ చేసినట్టు ఇవన్నీ రాశారు. మరి ఇదంతా దానికి తోడు 40 లక్షలు ఏదో మరి రికవర్ చేసినట్టున్నారు. అవన్నీ మరి కొంచెం లోతుగా ఆలోచించుకుంటే తప్ప సరైన ఇన్వెస్టిగేషను మరి ఇంతవరకు జరగలేదనే నేను అనుకుంటున్నా. సరైన అసలు మోటివ్ ఫర్ the offence, ప్రతి అఫెన్స్లో కూడా మోటివ్ ఫర్ the offence అనేది ప్రూవ్ చేయాలి మనం. ఆ మోటివ్ ఫర్ the offence అనేది ఈయన ఎంపీ సీటుకు అడ్డొస్తున్నాడు కాబట్టి ఈయన చంపేశారు అనేది అది మాత్రం ఎందుకో అంత కరెక్ట్గా లేదని నేను అనుకుంటున్నా. కానీ ఇది ఏదైతే డైమండ్ ఉంది, ఆ డైమండ్ గురించి వీళ్ళు మాటలు నెగోషియేషన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఆ డైమండ్ ఇంట్లో ఉందా అని ఏమన్నా చంపారా, లేకపోతే డైమండ్ తాలూకు క్యాష్ ఇంట్లో ఉందని చంపారా, లేకపోతే నిజంగానే ఈ రాజకీయంగా ఇతను అడ్డొస్తున్నట్టు మా పదవికి అడ్డొస్తున్నారని చెప్పి ఈయన చంపారా అని తేల్చుకోవాల్సిన విషయం పోలీసు వారు తేల్చాలి. అయితే అప్పుడు ప్రభుత్వం మరి సిట్టు వేసేనట్టున్నారు, తర్వాత దాన్ని సిబిఐకి అప్పచెప్పారు, అన్నీ జరిగినాయి. మరి ఈ రోజు వరకు కూడా ఆ కేసుని మరి డిటెక్ట్ చేయలేకపోవటం, మరి పోలీసు దాని గురించి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది పోలీసు ఉన్నతాధికారులు. ఈ మధ్యకాలంలో కొత్త ట్రెండ్ మొదలెట్టారు. మరి ఏ కేసు అయినా సరే పోలీస్ కస్టడీకి తీసుకోవడం, ఏదో కన్ఫెషన్ రాసేయడం, ముద్దాయిలు ఎవరైతే పోలీస్ కస్టడీకి వచ్చిన తర్వాత ఆయన ఏదో చెప్పేశాడని ఒక స్టోరీ రాసేయడం, టోటల్గా ఆ స్టోరీ మీద ఆధారపడిపోయి ఛార్జ్షీట్లు పెట్టేయడం ఇలాంటివి జరుగుతున్నాయి. మరి ఇది ఎంతవరకు సమంజసం అనేది ఆలోచించుకోవాలి, పోలీసు ఉన్నతాధికారులు ఆలోచించుకోవాలి. అలాగే న్యాయ సలహాలు ఇస్తున్న మరి లీగల్ టీము ఎవరైతే ఉంటారో, ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో అది కూడా ఆలోచించుకోవాలి. మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, ఈ పోలీసులు ఎదుట ఇచ్చిన కన్ఫెషన్కి ఎంతవరకు రిలివెంట్, దానికి ఏమన్నా కొరాబరేటివ్ ఎవిడెన్స్ ఏమైనా ఉందా లేదా, ఇవన్నీ ఆలోచించుకోవాలి. సరే, ఇవన్నీ మనం చెప్పుకుని ఎంత చెప్పుకున్నా అదే కానీ ఇందులో శంకరయ్య గారు నోటీస్ ఇవ్వడం అనేది ఆయన స్వవిషయం. ఆయన అసెంబ్లీలో నా పేరు ఉచ్చరించారు కాబట్టి, నన్ను ప్రస్తావించారు కాబట్టి నేను నోటీస్ ఇచ్చాను. నా నా విలువ తగ్గింది, నా మీద లేని అభియోగాలు వేశారు కాబట్టి అని అతని వ్యక్తిగతమైన అది హక్కు అయింది. కాకపోతే ఏంటంటే ఆయన మరి డిసిప్లినరీ ఫోర్స్లో ఉండి ఇలా నోటీస్ ఇచ్చినందుకు గాను మరి ఉన్నతాధికారులు ఆయన మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటాక మాత్రమే అవకాశం ఉంటుంది. మరి ఫర్దర్గా ఏం జరుగుద్దో చూద్దాం.